స్టార్ హీరోయిన్లు Samantha, sai pallavi, స్టార్ నటుడు ప్రకాష్ రాజ్ పై సోషల్ మీడియా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. వీరిపై విపరీతమైన ట్రోల్స్, మీమ్స్ వస్తున్నాయి. పహల్గాంలో టెర్రరిస్టుల దాడితో దేశమంతా తీవ్ర ఆగ్రహానికి గురవుతోంది. సినీ రాజకీయ ప్రముఖులు దీనిని తీవ్రంగా ఖండించారు. ఇలాంటి టైంలో Samantha, sai pallavi చేస్తున్న పనులు తీవ్ర విమర్శలకు తావిస్తోంది. మరోవైపు ప్రకాష్ రాజ్ మాట్లాడుతున్న అసందర్భమైన మాటలు వివాదాలకు తెరలేపుతున్నాయి. Samantha అయితే ఈ ఘటనపై కనీసం స్పందించలేదు, దాడిని ఖండించలేదు. అసలు ఆ దాడి జరిగినట్టే తనకు తెలియదన్నట్టు తన సినిమా ప్రమోషన్లలో తాను బిజీగా ఉంది. గతంలో గాజాపై దాడి జరిగితే తీవ్రంగా స్పందించింది. అలాంటిది మన సొంత దేశంపై ఇంత పెద్ద దాడి జరిగితే తనకేం సంబంధం లేదు అన్నట్టు సైలెంట్గా ఉండటంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. పాకిస్తాన్కు సింధు నదీ జలాలను భారత్ ఆపేసిన టైంలో Samantha ఓ పోస్టు పెట్టింది. నదులు వాగులను ఆపొద్దని, పరుల కోసం మనం జీవించాలి అంటూ చెప్పే ఓ పోస్ట్ పెట్టింది. ఇంకేముంది, నెటిజన్లు సమంతను ఏకిపారేశారు. ఇలాంటి టైంలో ఈ దిక్కుమాలిన పోస్టులు పెడతావా, పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నావా అంటూ తిట్టిపోశారు. ఇక పరాయి దేశం మీద ఉన్న ప్రేమ సొంత దేశం మీద లేదా నీకు, నువ్వు ఒక స్టార్ హీరోయిన్వా అంటూ తీవ్రంగా ట్రోల్ చేశారు. మరోవైపు sai pallavi ఈ దాడిపై స్పందించింది. కానీ ఆమె దాన్ని తీవ్ర స్థాయిలో ఖండించలేదంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. గతంలో ఇదే sai Pallavi Indian army, Pakistan army ఒకటే అంటూ చెప్పిన వీడియోను ఇప్పుడు వైరల్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. మన ఇండియన్ ఆర్మీ లేకపోతే ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అంటూ ఆమెను తిట్టిపోస్తున్నారు. sai pallavi ఈ దాడి మీద స్పందించినా ఆమె మీద విమర్శలు మాత్రం ఆగటం లేదు. ఇలా ఇద్దరు స్టార్ హీరోయిన్లను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్కి చెందిన నటుడు ఫవాద్ ఖాన్ నటించిన అబిల్ గులాల్ సినిమాను ఇండియాలో బ్యాన్ చేయడంను ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ తప్పుపడుతున్నారు. సినిమాలపై బ్యాన్ విధించడం అనేది కరెక్ట్ కాదని ఆయన అభిప్రాయపడ్డారు. బూతు సినిమాలు తప్ప మరే సినిమాలను బ్యాన్ చేసే హక్కు ఎవరికీ లేదని, ప్రతి దేశంలో అన్ని దేశాల సినిమాలు ఆడాలని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇండియాలో పాకిస్తాన్ సినిమాలను బ్యాన్ చేయడంను తప్పుపడుతూ ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నాయి. ప్రకాష్ రాజ్ తాజా ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలపై పలువురు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. పాకిస్తాన్ సినిమాలను సమర్థిస్తూ బ్యాన్ను వ్యతిరేకించి మాట్లాడిన నువ్వు ఇండియాకు వ్యతిరేకివి అంటూ పలువురు ప్రకాష్ రాజ్ పై సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రేక్షకులు ఆ సినిమాని చూడాలో లేదో నిర్ణయించుకుంటారని, కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలను కూడా చాలా మంది తప్పుపడుతున్నారు. అలాంటప్పుడు ప్రభుత్వం ఉండేది ఎందుకు అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు.